Nithiin ఓవైపు రాబిన్హుడ్, మరోవైపు thammudu చిత్రాల్లో నటిస్తున్నాడు. ఈ రెండు చిత్రాలు చాలా ఫాస్ట్గా షూటింగ్ జరుపుకుంటున్నాయి. అయితే nithiin కు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత అభిమానమో అందరికీ తెలిసిందే. అందుకనే ఆయన సినిమాల్లో పవన్ కు సంబంధించిన సీన్ కానీ పాట కానీ పెడుతుంటాడు. ఇప్పుడు nithiin thammudu మూవీలో పవన్ కళ్యాణ్ సాంగ్ ను రిమిక్స్ చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇది నిజమా లేక గాసిప్పా?
nithiin హీరోగా వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న మూవీ thammudu. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు నిర్మిస్తున్నారు. పవర్ స్టార్కు వీరాభిమాని అయిన nithiin ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్ మూవీ టైటిల్నే ఈ సినిమాకు టైటిల్గా పెట్టడం విశేషం. దీంతో ఈ సినిమాపై మరింత ఆసక్తి ఏర్పడింది. ఇందులో సీనియర్ నటి లయ నటిస్తూ ఉండడం విశేషం. nithiin లయ అక్క తమ్ముడిగా నటిస్తున్నారు. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ కొత్తగా ఉండడం, nithiin లుక్ కూడా డిఫరెంట్గా ఉండడంతో తమ్ముడిపై మరింత క్యూరియాసిటీ పెరిగింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మూవీలోని ఓ పాటను రీమిక్స్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ మూవీ టైటిలే thammudu. పవన్ కళ్యాణ్ టైటిల్ కాబట్టి రీమిక్స్ సాంగ్ నిజంగానే ఉంటుందని అనుకున్నారు. కానీ రీమిక్స్ సాంగ్ పెట్టడం లేదని, అన్ని ఒరిజినల్ సాంగ్సే ఉంటాయని తెలిసింది. ఈ చిత్రంలో కాంతారా ఫేమ్ సప్తమి గౌడ కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రంకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో ప్రకటించనున్నారు. సరైన సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న nithiin thammudu మూవీపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. మరి thammudu ఎలాంటి ఫలితాన్ని అందిస్తాడో చూడాలి.